షర్మిల గారు గత నాలుగు రోజుల క్రితం ఐదు రోజుల క్రితం హఠాత్తుగా రాష్ట్రంలో ఇక్కడ రాజకీయ తెర మీద ప్రత్యక్షం కావడం రావడం రావడమే ఒక కంటిన్యూస్గా ఒక హోరు క్రియేట్ చేయాలని ప్రయత్నం చేయడము తన తిట్టే కార్యక్రమము ఉపన్యాసాలు వ్యంగ్యాస్త్రాలు రకరకాలు చూస్తూనే ఉన్నారు అందరూ చూస్తున్నారు ఆమె మాట్లాడిన మాట్లాడుకు సంబంధించి అన్నిటికీ సమాధానాలు ఎందుకు ఇవ్వాల్సిన అవసరం లేదంటే ఇక్కడ రాజకీయాల గురించి కానీ ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కానీ ఇంకొకటి కానీ రాష్ట్ర వ్యవహారాల గురించి కానీ ఆమె ఏమి అవగాహన ఉన్నట్టయితే లేదు కనపడట్లా అందువల్లే మాట్లాడే మాటల్లో అసలు దేనికి ఒకదానికి ఒకటి కొంతలు ఉండట్ల నా దృష్టిలో అయితే ఏదో ఎలక్ట్రిషన్ కాంపిటీషన్ పిల్లలు ప్రిపేర్ అయి ఉంటారు వాళ్ళు ఆ సబ్జెక్ట్తో సంబంధం లేదు ఎక్కడో తీసుకుంటారు ప్రిపేర్ అవుతారు ముక్కున పడతారు బట్టి పడతారు పోయేసి దాన్ని డెలివరీ చేస్తారు అలాగే కనపడుతోంది ఇకపోతే ఈ ఫ్యామిలీ దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు నిన్న అన్న కాంటెక్స్ట్ గారి అంటే గతంలో అది వాస్తవం కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను తుంగలో తొక్కి ఆయన పథకాలని పక్కకు తోసి ఆయన కోసం మరణించిన వాళ్ళ కుటుంబాలను పరామర్శించాలని ఓదార్పు యాత్ర చేపట్టి అడ్డంగా దానికి నో చెప్పి దాని తర్వాత కక్ష సాధింపు చర్యలు మొదలుపెట్టి వేధిస్తున్నప్పుడు అది షర్మిలమ్మకో తెలుసు ఫైనల్గా సోనియా గాంధీ దగ్గర కలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మ గారు షర్మిలమ్మ గారు వాళ్ళు ముగ్గురే ఉన్నారు అక్కడ ఏం జరిగింది అనేది కూడా ఆమెకు తెలుసు సరే అది గతం అయిపోయింది తర్వాత అంత మాత్రాన రాజకీయ పరంగా దారులు వేరుగాకూడదని ఎవరవున్నాం ఇక్కడికి వచ్చేసరికి కుటుంబాన్ని చీల్చడం అనేది ఆయన అన్న కాంటెక్స్ట్ ఆ రోజు ఎప్పుడైతే బయటకు వచ్చి పార్టీ పెట్టగానే ఆయన బాబాయ్ వాళ్ళ చిన్నాన్నను రెడ్డి గారి మంత్రి పదవి ఇచ్చడం ప్రలోభ పెట్టడం ఆ తర్వాత పోటీకి దించడం విజయమ్మ గారికి పోటీగా ఇవన్నీ అందరు చూశారు బట్ ప్రజలు దే దోజ్ జగన్మోహన్ రెడ్డి గారు సరైన వారసుడు అనుకున్నారు పార్టీకి పట్టం కట్టారు ఆ తర్వాత వెస్ట్ హిస్టరీ అందరం చూస్తున్నారు తర్వాత ఇప్పుడు జరుగుతున్నది ప్రత్యక్షం లేకపోతే శరీరకి ఏమి ఇక్కడ ఎవరి ద్వారా ఇక్కడ ఏపీలో కానీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎవరి ద్వారా తెలుసు రాజశేఖరరెడ్డి గారి బిడ్డగా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా తెలుసు రెడ్డి గారు రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆ రోజు మొదలుపెట్టిన ప్రస్థానం తర్వాత ఇప్పుడు అది సొంతంగా అనంతరతం ఒక ప్రవాహం లాగా మహా ఉధృతమైన ప్రవాహంలాగా అప్రతిహతంగా ముందుకు సాగుతోంది అంటే వాటిని అవకోసం పట్టి ఆయన ఆశయాలను ఆయన ఆలోచనలు రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు ఆశయాలు ఈయన వాటిని మనసావాచ నమ్మి వాటిని మరింత ఫైన్ ట్యూన్ చేసి ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి అదే ఇద్దరు పార్టీని ప్రొటెక్ట్ చేయడంలో కావచ్చు విలువలను పాటించడంలో కావచ్చు నిజాయితీగా నిబద్ధతగా వ్యవహరించడంలో కావచ్చు నిబ్బరంగా అడుగులు వేయడంలో కావచ్చు ఎన్ని ఆటుపోట్లైనా తట్టుకోవడంలో కావచ్చు ఇంక్లూడింగ్ అక్రమ కేసుల్లో జైల్లో పెట్టడం దగ్గర నుంచి ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇరవై మూడు మందిని చేసి ప్రలోభ పెట్టి పశువులు కొన్నట్టు చంద్రబాబు కొన్నప్పుడు ఎక్కడా చెల్లించలేదు ఆ రకంగా సొంతంగా ఎదిగా ఈరోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పుకునే రోజులు వచ్చే విచితే ఏ తండ్రికైనా గర్వకారణం ఆ దీంతోనే ఆమె ఈరోజు శరీరం ఇక్కడికి వచ్చినా లేదా ఏదన్నా కొంత గిరాకీ ఉండి ఎవరన్నా కాస్త ఇచ్చేసి గుర్తించిన దానివల్ల వచ్చింది అది కూడా కాదనట్లేదు ఆఫ్టర్ ఆయనకు రాజశేఖరరెడ్డి గారి బిడ్డ రెడ్డి గారు చెల్లెలుగా ఆ కుటుంబంలో ఆ ప్రథమంగా ఉండే ముగ్గురుకి తల్లి జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలు వాళ్ళకి ఇచ్చే గౌరవం పార్టీ కార్యకర్తలు అందరు ఇస్తారు అభిమానులు అందరూ ఇస్తారు గుండెల్లో పెట్టుకుంటారు కానీ ఈరోజు క్వశ్చన్ చేసే ముందు ఏదైతే ఆమె రైజ్ చేసిన విషయం కుటుంబాన్ని చీల్చుకునేది నీ చేతులారా అని అన్నప్పుడు నాకు అర్థం కాని విషయం ఒక్కటే ఏంటంటే ఇంత శ్రమ ఇంత కష్టపడితే నాకు అన్యాయం జరిగింది అన్నారు ఏ అన్యాయమో చెప్పాలి స్పష్టంగా చెప్పాలి చెప్పి నాకు ఈ అన్యాయం చేశారని ఏదైనా పదవుల పంపకంలో అన్యాయం చేశారా పదవుల పంపకంలో అన్యాయం పదవులు ఇవ్వలేదు అని అంటే ఒక రాజకీయ పార్టీ కానీ ప్రజాస్వామ్యంలో కుటుంబం పదవులు పంచుకోవడానికి ఉందా పదవుల్లో భాగస్వామ్యం అధికారంలో భాగస్వామ్యాలు ఉంటాయా అది సభమేనా అది అది చర్చకు అసలు చర్చించడానికి కూడా అర్హమైందేనా అసలు అది ప్రజాస్వామ్యం ఎట్లా అవుతుంది రాజకీయ పార్టీ ఎట్లా అవుతుంది ఒకసారి మొదలు పెట్టాక రాజకీయ పార్టీ దాని దాని స్వరూపం అది తీసుకుంటుంది ఆ ఒక స్వరూపం తీసుకున్నాక అందులో ముందు నుంచి పునాదుల దగ్గర నుంచి ఉన్న వాళ్ళు ఉంటారు ఎదుగుతున్న కొద్ది మధ్యలో జాయిన్ ఉంటారు ఆ ప్రవాహం ఎంత అప్రతిహతంగా ముందుకు పోతుందో ఎంత బలంగా కొత్త ఆలోచనలను కూడా తీసుకోగలుగుతుందో అభివృద్ధి కాగలుగుతుందో అంతకాలం అది మనగలుగుతుంది నిలబడుతుంది లేకపోతే చరిత్ర కాలగర్భంలో కలిసిపోతుంది ఉదాహరణకు ఆమె పార్టీని వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టారు అక్కడ చిన్న ఏదో పెట్టారు తిరిగారు కష్టపడినారు అనుకుంటే మరి అక్కడ కూడా చాలామందికి ఏదో వాళ్ళు కష్టపడి ఉంటారుగా శ్రమలమ్మ ఒకటే కాదుగా చాలామంది కష్టపడి ఉంటారుగా మరి వాళ్ళ భవిష్యత్తు గురించి ఏం ఆలోచించారు వాళ్ళకు ఏం న్యాయం చేశారు ఏ రాజకీయ ఉన్న అది కుదురుతుందా లేదా పదవి కోసం ఆమె ఆ రోజు తన అన్న కోసం నిలబడి ఆయన చేశారా తనకేమన్నా అది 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 దాని గురించి స్పెసిఫిక్గా ఆమె చెప్పగలిగితే దానికి ఎవరైనా ఆన్సర్ కావచ్చు అలా కాకుండా రెండో మాట అన్నారు అన్యాయం జరిగినా సహించాము కానీ తర్వాత వైఎస్ఆర్ గారి ఆలోచనలు వాటిని అమలు చేయలేదు ఫస్ట్ దానికైతే ఖచ్చితంగా ఆన్సర్ ఇవ్వాలి అన్యాయం చేశారు అన్యాయం జరిగింది ఆ రోజు అందరూ కష్టపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అడుగులు వేశారంటే ఆయన సొంత మాటల్లోనే లక్షలాది మంది కార్యకర్తలు కదిలారు నాయకులు కదిలారు త్యాగాలు చేశారు ఇంక్లూడింగ్ హింసెల్ఫ్ సఫరింగ్ ఆయన సఫర్ కాకపోతే అక్రమ కేసుల్లో పదహారు నెలలు జైల్లో పోవాల్సిన అవసరమే ఉంది ఆయనకు కాంగ్రెస్ హైకమాండ్ ఆ రోజు వాళ్ళు డిక్టేట్ చేసిన దాని ప్రకారం ఊకొట్టి ఉంటే ఆయనకు వాళ్ల మాటల్లోనే చెప్పారు కేబినెట్లోకి తీసుకునేవాళ్ళము తర్వాత ఫ్యూచర్లో సీఎం అయ్యేవాడు ఏం ఆస్తులు లేకనా ఆయనకు లేక బతకలేకనా ఒక పాయింట్ దగ్గర ఓదార్పు యాత్ర వద్దనడంలోనే రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలకు ఆయన ఆశయాలకో కాంగ్రెస్ పార్టీ అంటే సోనియా గాంధీ గాని రాహుల్ గాంధీ గాని వాళ్లు సమాధి కట్టాలని చూస్తున్నారు వాటిని సజీవంగా ఉంచాలి ఆచరణ లేక చేతనైనంత తీసుకురావాలి అనే ఉద్దేశం అది కూడా ఇమిడి ఉంది దాంట్లో రాజశేఖర రెడ్డి గారు ప్రేమించిన ప్రతి గుండె ఆయన ఎందుకు అభిమానించిందంటే ఆయనలో ఉన్న కరుణ మానవత్వం ఒక మంచి పరిపాలకుడుగా ఉండడము మేలైన పాలకుడుగా తమ భాగోగులు చూసుకుంటున్నాడని ఏదైతే ఒక భరోసా ఉందో అది నేను ఆయన బిడ్డగా ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నది కూడా ఓదార్పులో ఉంది అలాంటి ఓదార్పు యాత్రను ఎప్పుడైతే వాళ్ళు అడ్డుకున్నారో కంటిన్యూ చేశాక హెరాస్మెంట్ ఏ స్టేజ్కి విందో మీకు తెలుసు ఇలా కాదని సొంత బాబాయిని పక్కకు ఆయన చిన్నాన్నను పక్కకు లాగి ప్రలోభ పెట్టి మంచి పదవి ఇచ్చాక బయటకు వచ్చేశారు వచ్చి పార్టీ పెట్టాక ఇంకా హెరాస్మెంట్ అక్కడికి పోయింది పదహారు నెలలు అక్రమ కేసుల్లో పెట్టారు ఆ కేసులు నడుస్తూనే ఉన్నాయి అవి అక్రమ కేసులు అనే విషయం ఆ పార్టీ నాయకులే పదే పదే వాళ్లే చెప్పారు ఇంక్లూడింగ్ ఇప్పుడు రాజకీయ దీంట్లోకి వచ్చిన తెర మీదకి వచ్చిన అప్పట్లో ఇన్వెస్టిగేట్ చేసిన లక్ష్మీనారాయణ గారు కూడా ఆ కేసు దాని స్వరూపం అంటే ఇదిగో ఇంతే ఇంత లేదని ఆయన కూడా చెప్పారు అప్పట్లో ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ అది కూడా ఒక ఆరోపణ దానికి సంబంధించి మాత్రమే జరిగింది ఇవన్నీ అక్రమ కేసులు ఇందులో కేసే లేదు రామవతిరావు షేర్లు ఒక షేర్ ఐదు లక్షల ముప్పై వేలకు పోయినప్పుడు ఇది మూడు వందల అరవైకి పోవడంలో ఏది సాక్షి షేరు ఏ రకమైన స్కామ్ ఉంది ఇచ్చేవాడు కొనేవాడి మధ్య అగ్రిమెంట్ తో జరిగిన ఒక ఒప్పందంతో షేర్ ట్రాన్స్ఫర్ అయ్యి ఫిజికల్ గా అసెట్స్ ఉండి రోజు లక్షలాది కాపీలు పత్రిక వస్తుంటే అది ఏ రకంగా అక్రమం అవుతుంది ఇది మ్యూచువల్ అగ్రిమెంట్ తో జరిగిన డీల్ అయినప్పుడు ఇందులో కేసు ఏముందని అన్ని రకాలుగా చేసిన ఇప్పటికీ నడుస్తుంది ఆ కేసు కేసు ఉంది ఎందుకు ఇంతగా ప్రొలాంగ్ చేసి చెప్తున్నారంటే అంతు చూడాలి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రయత్నాలన్నీ నేల కొట్టిన బంతి ఎట్లయితే పైకి గుర్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అంత ఎదిగారు పైకి ఎదిగారంటే అందులో లక్షలాది కార్యకర్తలు వైఎస్ఆర్ గారి అభిమానులు అలాగే నాయకులు స్వచ్ఛందంగా ఆయనతో అడుగుల్లో అడుగు వేసి నడవడం అందులో శర్న్నమ్మ గారి పాత్ర ఉంది విజయమ్మ గారి పాత్ర ఉంది ఏదో ఒక లెవెల్లో అందరిది ఉంటుంది ఉండబట్టే ఈరోజు ఇది నడుస్తుంది ఇప్పటికీ నడుస్తుంది అది వేరు రాజకీయ పార్టీగా అవతారం ఎత్తాక ఒకటి ఏదైనా వ్యవస్థ తయారయ్యాక ఆ పార్టీ అధికారంలోకి రావాలనే ప్రయత్నం చేశాక అధికారం లేకొచ్చి నిలబడాలన్నాక ఆర్గనైజేషన్ పరంగానో ఇంగోటో న్యాయాలు చేయడము లేదా దగ్గరికి తీసుకోవడం అనేది అవి డిఫరెంట్ రకరకాల పారామీటర్స్ మీద నడుస్తుంటాయి అది ఏ పార్టీ అయినా అందులో అత్యంత పారదర్శకంగా న్యాయం చేసే ప్రయత్నం చేసిన పార్టీ ఏదన్నా ఉంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందుకే ఈ రోజు ఈ కార్యకర్తలు ఆయనతో అచంచల విశ్వాసంతో ఆయనతో అడుగులు చేస్తున్నారు నాయకులు కానీ అందరూ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి